హాయ్ వివర్స్, మనం వచ్చేసి 3వ తరగతి Pune మూడు చేపల కథ మహారాష్ట్ర గవర్నమెంట్ది చూస్తున్నాము. బాలభారతి. ఆలోచించండి, చెప్పండి. సోమరి అని ఎవరిని అంటారు? ఏ పని చేయకుండా తిని కూర్చునేటువంటి వారిని ఏమంటారంటే సోమరి అని అంటారు. నువ్వు ఎప్పుడు చేయవలసినటువంటి పనులు అప్పుడు చేస్తావా? చేస్తాను, కానీ అప్పుడప్పుడు చేయలేను అని అన్ని పనులు. ఎప్పటి పనులు అప్పుడు చేయకపోతే ఏమవుతుంది? ఎప్పటి పనులు అప్పుడు చేయకపోతే పనులు ఎక్కువ అవుతుంది. అప్పుడు ఒకేసారి అన్ని పనులను ముందు వేసుకుని చేయలేము. సో ఆలోచించి సమాధానాలు చెప్పండి. చెరువులో ఎన్ని చేపలు ఉన్నాయి? చెరువులో 3 చేపలు ఉన్నాయి. చెరువులో ఉన్న చేపల పేర్లు ఏమిటి? చెరువులో ఉన్నటువంటి చేపల పేర్లు దూరదర్శి, సమయస్ఫూర్తి, బద్దకస్తురాలు. దూరదర్శి జాలర్ల నుండి ఏ విధంగా తప్పించుకున్నది? దూరదర్శి మాత్రము విపత్తు గురించి తెలిసాక ఊరకుండా రాదని భావించి వేరే చెరువులోకి వెళ్ళి తన ప్రాణాన్ని రక్షించుకున్నది. సమయస్ఫూర్తి ఎలా బ్రతకగలిగింది? జాలర్లు వలను వేసినప్పటికీ లాగి గట్టు మీద పడేశారు. అప్పుడు సమయస్ఫూర్తి తెలివిగా ఒక దూకు దూకి చెరువులో పడ్డది. ఈ విధంగా అది బతకగలిగింది. బద్దకస్తురాలు మరణించడానికి కారణాలు ఏమిటి? బద్దకస్తురాలు తెలివి లేక గిలగిలా తన్నుకుంటుంది. బ్రతికి ఉన్నటువంటి చేపలను జాలర్లు బుట్టలో వేసుకున్నారు. బద్దకస్తురాలు కూడా బుట్టలో ప్రాణము పోగొట్టుకున్నది. భాషను తెలుసుకుందాము. క్రింది వాటిని వానికి బహువచనాలు రాయండి. జాలరి జాలర్లు, బుట్ట బుట్టలు, ప్రమాదము ప్రమాదాలు, స్నేహితులు స్నేహితులు. క్రింది చిత్రాలను గురించి సొంత వాక్యాల్లో రాయండి. ఇప్పుడు వచ్చేసి అక్కడ బొమ్మలు ఉన్నాయి, 3 బొమ్మలు. మా నాన్న నాకు పిల్లల పత్రికను తెచ్చాడు. ఒక వ్యక్తి తలపైన బస్తాను మోస్తున్నాడు. ఇంకొకటి వచ్చేసి నేను పాఠాలను రాసుకుంటున్నాను. సో ఈ విధంగా మనం వచ్చేసి ఈ యొక్క లెసన్లో మనము చూసాము.